తెలంగాణ సంస్కృతి సారథి చైర్మన్ వెన్నెల గద్దర్ అల్వాల్లో Ma Telangana tv నూతన సంవత్సర క్యాలెండర్ను ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వెన్నెల గద్దర్ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతిని, ప్రజా సమస్యలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మీడియా పాత్ర కీలకమని కొనియాడారు. Ma Telangana tv ప్రజల గొంతుగా నిలవాలని, నూతన సంవత్సరంలో మరిన్ని విజయాలు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. తెలంగాణ కళలు, సంప్రదాయాల పరిరక్షణకు తమ వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Ma Telangana tv ప్రతినిధులు, సిబ్బంది మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు. చైర్మన్ చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ జరగడం పట్ల టీవీ యాజమాన్యం హర్షం వ్యక్తం చేసింది.
జర ఓపెన్ చేయి. వస్తున్నా.
Ma Telangana ఛానల్కి శుభాకాంక్షలు. ఈరోజు Ma Telangana channel calendar inaugural చేయడం జరుగుతుంది. Ma Telangana ఛానల్ వ్యూవర్స్ అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.